శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై ఇరవైవ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉంటున్నాయి అనే వివరాలను తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు రేపటి రోజున చేసేటటువంటి పనులలో కొన్ని సమస్యలు ఎదురైనా కానీ మీ బుద్ధి బలంతో దానిని మాత్రం చక్కగా ఎదుర్కొంటారు. ఏ సమస్యలను అయినా కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి అనేటటువంటి పట్టుదల మీకు బాగా పెరుగుతుంది. ఆర్థిక పరంగా చూసినట్లయితే గనుక ఆర్థిక మార్గ ప్రయోజనాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితిని మీరు రేపటి రోజున వృద్ధి చేసుకునే ఆలోచనలు చేస్తారు. మీకు నిపుణుల యొక్క సలహాలు కూడా తోడవుతాయి. ముఖ్యంగా మీరు అయితే ఎవరైతే లక్ష్యాలను పెట్టుకున్నారో మీరు లక్ష్యాలను సాధించడానికి కట్టుబడి ఉండాలి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి తగిన ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. మీ వ్యక్తిగత జీవితంలో కూడా మీరు కొంత ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కమ్యూనికేషన్లో ఉండి వారికి మద్దతు ఇవ్వాలి. ఇక వ్యక్తిగత జీవితంలో కూడా ఉండే సమస్యలను ఎదుర్కొనే ధైర్యం మీకు పెరుగుతుంది. వ్యాపారస్తులు అయితే రేపటి రోజున కాస్త జాగ్రత్తగానే వ్యవహరించాలి. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాల కోసం మీరు రేపటి రోజున ధనాదాయ మార్గాలు పెంచుకోండి. రేపటి రోజున మీకు తెలియకుండానే కొన్ని ఖర్చులు అవుతాయి. ధనపరంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మంచి ఆలోచనతో మీరే కాకుండా ఎదుటి వారిని కూడా సంతోషపెడతారు. ఏ కార్యక్రమాలను అయినా కూడా మీ అంచనాలకు మించి లబ్ధిని పొందుతారు. మేషరాశి వ్యక్తులకు ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగస్తులకు కొంత శ్రమ పెరగబోతూ ఉంది. మీరు చేసేటటువంటి పనులను బుద్ధిబలంతో చేస్తే లాభాలు పొందుతారు. బంధుమిత్రులతో కలిసి రేపటి రోజున ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా మీకు రేపటి రోజున మారబోతూ ఉంది. రేపటి రోజున మీరు చేసే పనులకు మీ ప్రతిభకు తగ్గ ప్రశంసలు అయితే లభించబోతున్నాయి. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థికాభివృద్ధి పెరగబోతూ ఉంది. కీలక నిర్ణయాలు రేపటి రోజున తీసుకుంటారు. వ్యవహారాలలో విజయం చేకూరుతుంది. రేపటి రోజున మీరు ఆప్తుల నుండి శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తోంది. నూతన గృహయోగం, నూతన వాహన యోగం కనిపిస్తున్నాయి. కళాకారులకు కార్యసిద్ధి, సినిమా రంగం వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీకు అయితే అనుకూలత ఏర్పడుతుంది. ఇక మీకు రేపటి రోజున శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. మీ యొక్క బిజీ షెడ్యూల్ వల్ల కాస్త అలసటకు గురి అవుతారు. రేపటి రోజున శక్తివంతంగా ముందుకు సాగితే గనుక పనులు వేగవంతంగా పూర్తి అవుతాయి.
ఇక ఈ రాశి వ్యక్తులు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఎవరైతే పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో వారికి చక్కటి అవకాశాలు వస్తాయి. మీ పెట్టుబడులు వృధా అవ్వవు. ఇక మానసికంగా మీరు రేపటి రోజున హాయిగా మారుతారు. అకస్మాత్తుగా మీకు రేపటి రోజున ఒక శుభవార్త వినే అవకాశం కనిపిస్తోంది. ఈ న్యూస్ మీకు తెలియడం ద్వారా ఇంటిల్లిపాది కూడా ఆనందంగా మారుతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ఏ పనిలో అయినా కూడా నిర్లక్ష్యం మాత్రం చేయకండి. ఇక కుటుంబ సభ్యులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. గొడవలకు దూరంగా ఉండండి. పాత జ్ఞాపకాలను మీరు మాత్రం గుర్తు చేసుకోవద్దు. రేపటి రోజున గొడవలకు సంబంధించినటువంటి ఏ చర్చలో కూడా మీరు పాల్గొనకూడదు. అంటే ఇదివరకు ఎవరితోటైనా ఏమైనా గొడవలు జరిగినా లేదా మనస్పర్ధాలు ఏమైనా ఎదురైనా వాటిని మళ్ళీ మీరు చర్చించకూడదు. వాటిని మీరు తిరిగి మాట్లాడితే గనుక మళ్ళీ గొడవలు ఏర్పడే ప్రమాదం ఉంది. కుటుంబ పరంగా అనుకూలత అనేది తొలగిపోతుంది. కాబట్టి రేపటి రోజున ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే సరిపోతుంది. మేషరాశి వారు రేపటి రోజున గోమాతకు తీపి పదార్థాన్ని ఏదైనా తినిపించినట్లయితే మీ కోరికలు నెరవేరుతాయి. ఇక ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.